MY Media కు స్వాగతం. ముందుగా మనం రాజకీయాల్లోకి ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా సామాన్య మహిళగా రాజకీయాల్లోకి వస్తున్నారు. నల్గొండ కార్పొరేషన్ 27వ డివిజన్ నుంచి సత్తు రేవతి బలరాం గారు, వారిని అడిగి తెలుసుకుందాం వారి పొలిటికల్ హిస్టరీ ఏంటి, ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. నమస్తే మేడం.
నమస్తే.
ముందుగా మీరు అంటే ఎలాంటి కార్యాచరణతో వెళ్తున్నారు? బీసీ ఉమెన్గా వచ్చింది మహిళ ఇక్కడ, మీరు ఫస్ట్ టైం రాజకీయాల్లోకి ఎలా ఉంది, అసలు మీకు ఎలా రావాలనిపించింది రాజకీయాల్లోకి?
రాజకీయం గురించి అంటే మా సార్ ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఎప్పటి నుంచో చేస్తుండు. ఫస్ట్ ఇండిపెండెంట్గా చేసిండు, తర్వాత పార్టీ టికెట్ వస్తే అప్పుడు చేసిండు. ఇది మూడోసారి మేడం మేము చేయడం. అంటే ఇప్పుడు ప్రజలకి ఏదైనా మంచి చేయాలనే ఆలోచనతోటి మేము రాజకీయాలకు వచ్చినాం.
అంటే ఫస్ట్ మీరు జనాల్లోకి గడప గడప వెళ్తున్నారు కదా, ప్రచారం స్టార్ట్ చేశారు కదా 2-3 రోజుల నుంచి, ఆల్రెడీ ఒక దఫా కూడా అయిపోయినట్టుంది మీ ప్రచారం కూడా.
చేసాం, అయిపోయింది.
అలా ఎలా ఉంది ప్రజల రెస్పాన్స్, ఎలా ఉంది, మీరు ఎలాంటి ప్రణాళికలు చెప్తున్నారు వాళ్ళకి, వాళ్ళు ఏం సమస్యలు వివరిస్తున్నారు?
అందరికీ ఛాన్స్ ఇచ్చిర్రు, అందరినీ గెలిపించిర్రు. మాకు కూడా ఒక అవకాశం ఇవ్వమని మేము గడప గడపకి వెళ్ళి అందరినీ అడుగుతున్నాము. అడుగుతుంటే వాళ్ళు కూడా తప్పకుండా ఇస్తామమ్మా, ఈసారి చూస్తామమ్మా, మీరు ఎప్పుడు ఇక్కడే ఉన్నాం, మేము మా ఇల్లు ఇక్కడే, ఇక్కడి నుంచే మేము వాళ్ళు మమ్మల్ని చూసిర్రు, మేము ఎలా సేవ చేసినామో, మేము మంచి అంత మంచి చెడు అన్నీ చూసిర్రు వాళ్ళు. అందుకనే వాళ్ళు మాకు ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపిస్తారనే ఆలోచనతోటే మేము రాజకీయాలకు వచ్చినాం.
అయితే ఇప్పుడు కార్పొరేషన్ రావడం ఫస్ట్ టైం మనకి, అందులో మేయర్గా కూడా మహిళను పెట్టారు.
అవును,
ఫస్ట్ కార్పొరేషన్లో కూడా మీరు పోటీ చేస్తున్నారు, అసలు మీకు ఎలా ఉంది, అసలు ఆ ఫీలింగ్ అనేది ఎలా ఉంది ఉమెన్గా
చాలా గౌరవం ఉంది. ఎందుకంటే బీసీ మహిళ అయింది కాబట్టి ఎవరికైనా మహిళ చేయాలంటే ఎంతసేపు మగవాళ్ళకే ఛాన్స్ ఉంటుంది, కానీ ఆడవాళ్ళకి ఫస్ట్ టైం ఛాన్స్ వచ్చింది కదా, ఆ ఛాన్స్ని మనం వినియోగించుకోవాలి, తప్పనిసరి గెలవాలనే ఆలోచనతోటే రాజకీయాలకు వచ్చినాం.
మీరున్నారు? ఇది అంటే ఒక హిస్టరీ లాగా మిగిలిపోతుంది. లాస్ట్ మున్సిపాలిటీ అయింది, ఫస్ట్ కార్పొరేషన్ అయింది నల్గొండ. ఫస్ట్ పోటీ చేసిన వారు ఒకవేళ కార్పొరేషన్లో వస్తే గెలిస్తే కనుక మీ పేరు లిస్ట్లో ఉంటుంది, అది ఎప్పటి తరతరాలకు ఉండిపోతుంది కదా. అలా.
ఇక ప్రజలు నిర్ణయించాలి అది, ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకు తెలుసు ఇక్కడ పనులు ఇంతకుముందుకు ఎవరెవరు ఏం చేసిరో, ఇంతకుముందు గెలిచిన వాళ్ళు ఏం చేశారు, వాళ్ళందరూ చేసిరో చేయలేదు. మేము ప్రజలలో ఎప్పుడు ఉంటాము, ఇప్పుడు కాదు. మా బలరాం గారు ఇంత ముందుకు ఎంతో మందికి సేవ చేసిన అతన్ని చూసి మేము ఎలాంటి వాళ్ళు వాళ్ళు చూసిన వాళ్ళు కాబట్టి వాళ్ళే నిర్ణయిస్తారు, వీళ్ళకి ఇయ్యాల అవకాశం వద్దా అనే నిర్ణయం వాళ్ళే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా మాకు ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఇప్పుడు ఎలాంటి పథకం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ జనాలకు తెలియదు. బీజేపీ అంటే కూడా భారతీయ జనతా పార్టీ అంటేనే కొంచెం అవేర్నెస్ లేదు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా ఇలా అంటే సెంట్రల్ స్కీమ్స్ గురించి ఏం ఎక్స్ప్లెనేషన్ ఉండదు. మీరు ఎలా తీసుకెళ్తున్నారు వాటిని ప్రజల్లోకి?
ముందుగా 27వ వార్డు ప్రజానీకానికి కార్పొరేట్ సందర్భంగా మేము మున్సిపాలిటీ కావడంతో వాళ్ళకు ప్రజలందరికీ మా యొక్క పేరు పేరున సత్తు రేవతి బలరాం గారి యొక్క ప్రజల ఆశీర్వాదం ఇస్తారని చెప్పేసి కోరుతున్నాం.
అదేవిధంగా గతంలో చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఏకైతే నిధులు ఉన్నాయో ఆ నిధులన్నిటిని కూడా వాళ్ళ మలుపు మలుపుకొని ఆ యొక్క పేర్లను కూడా మారుస్తూ గత ప్రభుత్వం చెప్పినటువంటి మాటలన్నీ కూడా ప్రజలందరికీ కూడా నిరాశ చేసి పబ్లిక్ మళ్ళీ వచ్చి మళ్ళీ వేరే పథకాలు ఇస్తాం, రేపు మళ్ళీ గెలవంగానే మీకు అందరు కార్పొరేటర్ గెలిచినాక పథకాలు మరెన్నో పథకాలు ఇస్తామని చెప్పేసి మహిళలు ఆశ పెడుతారు. ఆ ప్రభుత్వాన్ని ఎవరు నమ్మేటట్టు లేరు. సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు మున్సిపాలిటీ నల్గొండ కార్పొరేషన్ అయిన సందర్భంగా నేరుగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు కూడా కార్పొరేషన్ నిధులు వస్తాయి కాబట్టి నల్లగొండ పట్టణంలోని 27వ వార్డు అభివృద్ధి కొరకు మేము మా శాయశక్తుల కృషి చేసి ఈ యొక్క వార్డుని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రజలందరికీ చెప్తున్నాం. విన్నయం.
ఎలా మేనిఫెస్టో తయారు చేసుకున్నారు ఇప్పుడు ఈ వార్డు ప్రజల కోసం స్పెషల్గా?
గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, 2 సార్లు వాళ్ళు ఒకసారి వాళ్ళు ఒకసారి వీరు కాకుండా చేసిన శూన్యం 27వ వార్డు డివిజన్లో. ఇది మరి కొత్తగా డివిజన్ అయింది, ఏర్పాటైంది కాబట్టి మేము ముందు ముందు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి గుట్టకున్న వాటర్ కానీ, దానికి సంబంధిత మోరి నాలాలు కూడా క్లియర్ లేనటువంటి అన్నీ కూడా ప్రజలకు ముందుకు తీసుకొచ్చి రోజు వారి వాటర్ వచ్చే విధంగా ప్రజలకు నిత్యం అందించి మేము వారి సేవలో భాగమై మేము ముందు సాగుతామని చెప్పేసి మేము ప్రజలకు విన్నవిస్తున్నాం.
ఆల్రెడీ మీరు ప్రచారం స్టార్ట్ చేశారు, ఒక దఫా ప్రచారం కూడా ముగిసినట్టుంది. అయితే వారి నుంచి మీకు ఎలాంటి సమస్యలు విన్నవించుకుంటున్నారు? మాకు ఈ సమస్యలు చేస్తే మేము మీకు ఓటేస్తాము, గెలిపించుకుంటామని ప్రజలు ఏం చెప్తున్నారు అసలు?
మేము గత 4 రోజుల నుంచి కూడా ప్రజల్లో మేము ప్రచారం ముమ్మరం ఫస్ట్ అందరికన్నా ముందు మేమే ముందుకెళ్ళి మా యొక్క బ్యాలెట్ పేపర్ని కూడా గడప గడపకు అందించడం జరిగింది. కరపత్రం కూడా, డోర్ స్టిక్కర్ అన్నీ కూడా పోయినాయి. ప్రజల్లో స్పందన మాకు ఈసారి బీజేపీకి తప్పకుండా అవకాశం ఇస్తాం. ఇక ముందు మా యొక్క ఫింక్షన్లు కానీ, ఈ రోడ్డు సమస్యలు కానీ, తర్వాత డ్రైనేజు, స్ట్రీట్ లైట్లు కానీ చాలా వరకు కూడా ఈ గల్లీలలో ఎక్కడ చూసినా శూన్యంలా కనిపిస్తున్నదని చెప్పి మాతోని వాళ్ళు విన్నవించడం జరిగింది. మేము కూడా అదేవిధంగా ముందు ముందు ఏ విధంగా చేస్తామనంటే డ్రైనేజీలు ఏ విధంగా మార్పు వస్తుందో ఈ సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారా మీ అందరికీ మీ ముందు ఉండి మేము తప్పకుండా మీ యొక్క కోరికలన్నీ మేము నిర్ణయిస్తామని చెప్పేసి ప్రజలందరికీ కూడా చెప్తూ మేము వాళ్ళ భాగస్వాములై వాళ్ళందరూ మాకు ఆశీర్వదిస్తారని కోరుతున్నాం.
మీరు చూసుకుంటే ఎలాంటి హంగు హార్బటాలు లేవు, ఒక చిరు వ్యాపారిలాగా కనిపిస్తున్నారు. మీకు అసలు రాజకీయాల్లోకి రావాలని మోటివేషన్ ఎలా వచ్చింది? అసలు రాజకీయాల్లో రావాలని ఎవరు ఇన్స్పైర్ చేశారు మిమ్మల్ని?
మేము గత చిన్నప్పటి నుంచి కూడా నేను చదువుకున్న కాడి నుంచి కూడా నా యొక్క ఇంటర్ డిస్కంటిన్యూ నాది. చిన్నప్పటి నుంచి కూడా ఏబీపీలతో పాటు ఆర్ఎస్ఎస్ సంఘంతో పాటు భారతీయ జనతా పార్టీతో పాటు మాకు చాలా కాలం నుంచి మా సీనియర్లతో నేను తిరగటం జరిగింది.
ఇక్కడ హోల్ సిటీ అంటేనే 60% హిందూస్, 40% ముస్లిమ్స్ ఉంటారు కదా. మీకు ఎలా వెళ్తున్నారు మీరు ఎలక్షన్స్లోకి? భారతీయ జనతా పార్టీకి ఒక డిఫరెంట్ అనేది ఉంటుంది కదా మైనార్టీల నుంచి.
అవును, అదే ముస్లిం మైనార్టీ కాకుండా 7వ డివిజన్ని అందరినీ అభివృద్ధి పదంలో తీసుకుపోతామని చెప్పేసి ముస్లిం సోదరులను విన్నపించుకున్నా నేను. వాళ్ళు కూడా స్పందనలో నీ యొక్క శ్రమని, నీ యొక్క అభివృద్ధిని, నీ యొక్క మంచితనాన్ని చూసి మేము కూడా మా వంతు నీకు ఓటు వేసి నిన్ను మంచితనంతో గెలిపించుకొని మాకు పార్టీ కాదు వ్యక్తి ముఖ్యం అని చెప్పేసి చాలా దిక్కుల చాలామంది అన్నారు. అదే ఆదర్శంగా తీసుకొని వాళ్ళకు కూడా వాళ్ళ ఆశీర్వాదంతో నేను గెలుస్తానని చెప్పేసి నాకు మాట వేయడం జరిగింది. వాళ్ళ ప్రకారం నేను కూడా ముందర నడుస్తానని చెప్పేసి కొనసాగు.
అంటే చాలా వరకు అది కోఆర్డినేషన్ అనేది లేదు మైనార్టీల నుంచి. ఇక్కడ మీరు మాట్లాడి చేస్తున్నారు, ప్రతి గడపకి వెళ్ళినప్పుడు వారి రెస్పాన్స్ ఎలా ఉంది మీకు అసలు?
చాలా స్పష్టంగా చెప్పారండి వాళ్ళు, ఇక్కడ మతం కాదు, కులం కాదు, పార్టీ కాదు, వ్యక్తి ద్వారానే వార్డు అభివృద్ధి, డివిజన్ అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మేము కూడా వ్యక్తికే ఓటు వేస్తాం, పార్టీని చూడం, మతం చూడం, ఏది చూడం అని చెప్పేసి మాతో విన్నవించుకున్నారు. మేము కూడా అదే సలహాతో మేము కూడా మీరు చెప్పిన విధంగానే మేము కూడా ముందుకు నడుస్తామని చెప్పేసి కూడా మేము చాలాసార్లు విన్నవించుకున్నాం 4 దఫాలుగా.
ఓకే సార్, ఇక్కడ ప్రత్యర్థుల నుంచి చూసుకున్నట్టయితే మేము అది చేసాం, ఇది చేసాం, అది ఇది అని అంటున్నారు. మరి మీరు వారిని ఎలా తట్టుకుంటున్నారు, ఎలా వెళ్తున్నారు?
ప్రత్యర్థులు అని అంటే మాకు ప్రత్యర్థి అనేది ఎవరు లేరండి. మేము అనుకున్నట్టు వాళ్ళు గత పాలకులలో చేసినటువంటి అభివృద్ధిని చూసి కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్పిన అభివృద్ధిని చూసి కానీ మొత్తం శూన్యంగానే ఉందని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది.
ఇప్పుడు మీరు ప్రజల్లో వెళ్తున్నారు కదా, డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు కదా, వాళ్ళ నుంచి మెయిన్గా ఒక సమస్య అనేది ఉంటుంది కదా ఇక్కడ వార్డు ప్రజలకి, అదేంటి అసలు?
ఇక్కడ సమస్యలు ఫస్ట్ ఏంటంటే సీసీ రోడ్లు, డ్రైనేజీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్, ఎస్ఓంటి క్లీనింగ్ కానీ ఏది కానీ మున్సిపాలిటీకి సంబంధించిన వ్యక్తులు ఈ రోడ్డు మీద కానీ గల్లీలలో చూస్తే మీరు చెత్త చెదారం పేరుకపోయి వాళ్లకు మురికి కాలువల్లో దోమలతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా డెంగ్యూ బారిన పడి చాలా మంది దవాఖాన్ల పాలు, హాస్పిటల్ పాలు అయిన వాళ్ళు కూడా పేద తరగతి, మధ్య తరగతి కుటుంబస్తులు వాళ్ళు చేసిన కష్టానికి మిలగకుండా కూడా అన్ని హాస్పిటల్లకు పెట్టిన సంఘటనలు ఈ వార్డులో చాలా ఉన్నాయి. ఈ యొక్క 27వ వార్డు అభివృద్ధి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికరంలో ఉన్నారని చెప్పి మాతోని ఎన్నుకున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. ఏది చెప్పినా సమస్య ఫస్ట్ అదే చెప్తున్నారు వాళ్ళు. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి కార్పొరేషన్ నల్గొండని కేంద్రం నిధులు నేరుగా కార్పొరేషన్ రావడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కలిసి ఈ యొక్క 20వ డివిజన్ని ఆ యొక్క నిధులతోని మహిళలకు కానీ, మహిళలకు ఎటువంటి ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ ఇబ్బంది కానీ, సీసీ రోడ్లు కానీ, తర్వాత పోతే నల్ల వాటర్ సమస్య కూడా ఇక్కడ ప్రధానమైనది. ఆ రోజువారు వాటర్ ఒకరోజు తప్పించి ఒకరోజు అది గంట సమయమే వస్తుంది. ఆ టైమింగ్ కూడా వాళ్ళకి తెలియదు. అదే టైం ప్రకారంతో డైలీ ఒక టైంలో వాళ్ళకు వాటర్ అందించడం ఫస్ట్, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ ఫస్ట్ క్లియర్ చేయటం, తర్వాత ప్రతి వృద్ధురాలికి పింఛన్ అందించటం, ఆ పింఛన్ కూడా నేరుగా ఇంటికే వచ్చి ఇచ్చేలాగా మా యొక్క వంతు ఫస్ట్ సహకారం పింఛన్ తీసుకునే వారికి లైన్ లేకుండా ప్రతి ఇంటికి వారే వచ్చి నేరుగా మేము పింఛన్ ఇప్పించి పింఛన్దారులందరికీ మేము ముందర నుండి సహకరిస్తామని చెప్పేసి మేము
మీరు వాటర్ అంటే అన్నాను, ఇక్కడ ఈ ఏరియాలో వాటర్ అనేది మిడ్ నైట్లో అంటే 3 to 4 మధ్యలో ఆ టైంలో వస్తుందంట అది.
అది టైం అనేది ఏం లేదు ఇక్కడ, ఒక టైంతో ఇస్తున్నాం అనేది ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ సామాన్య ప్రజలు అందరూ కూడా పనికి పోయేట వాళ్ళు, పనికి పోయి వచ్చే వరకు కూడా నల్లా బంద్ అవుతుంది. మధ్యాహ్నం టైంలో వస్తే ఎవరు ఇంటికాడ ఉండే పరిస్థితి లేదు. రోజు ఇక్కడ పొట్ట గడుస్తా కానీ కూలికి పోయేట వాళ్ళు, ఇక్కడ కూలికి పోతే పొట్ట నడిచేవాళ్ళు, ఇంటికి వస్తే వాటర్ సమస్య. ఇక్కడ బోర్ రాని బోర్ కూడా వేస్తానికి వీల్లేనటువంటి రోడ్లు ఇక్కడ. ఆ యొక్క బోర్ వేస్తానికి కూడా సమస్య ఏంటంటే బండ్లు రాని సమస్య, నీళ్ళ సమస్య పెద్దగా ఉంది ఇక్కడ నల్గొండ మొత్తంలో. ఎక్కడ చూసినా 20వ వార్డు డివిజన్లో ఉంటుంది ఫస్ట్. అది ఎందుకంటే పాలకులు కూడా తెలియదు ఎవరికి. ఇక్కడ ఇంతకుముందు గెలిచిన వారు కూడా ఏం లేదు, శూన్యం చేసినారు. ఇదంతా ఇక ఎట్లనే ఉన్నది. కాబట్టి మా తరఫున మేము ప్రజలందరికీ ఎల్లవేళలా వాళ్ళ ఎమ్మటి ఉంటూ 24 అవర్స్ వారికి సర్వీస్ అందించే లాగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ప్రజానీకానికి చెప్తున్నాం.
అయ్యో.
సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి కార్పొరేషన్ నిధులు కొత్తగా ఏమొస్తుంది మేనిఫెస్టో అనేది కూడా మాకు కూడా తెలియదు. కాబట్టి దాని మీద ఇప్పుడే మేము మాట్లాడడం మంచిది కాదు. ఆ యొక్క నిధులను బట్టి ఏమేమైతే నిధులు వస్తాయో ప్రజానికానికి మాకు ఒక అవకాశం ఇచ్చినాక మా యొక్క గెలుపు తర్వాత ఏవైతే నిధులు ఉన్నాయో తప్పనిసరిగా ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కరికి కుల మత భేదం లేకుండా అందరికీ ఇచ్చేలాగా మేము పోరాడతామని చెప్పేసి కోరుకుంటున్నాం.
చెప్పండి, ఇక్కడ అభివృద్ధి ఏంటి? బీజేపీ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తారు, ఎలాంటి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు మీరు?
100% 27వ వార్డులో ఈసారి కాషాయం జెండా ఎగరడం, విజయం సాధించడం పక్కా. ఎందుకంటే ఒక్కసారి మీరు చూసినట్లయితే పంజాషా కానీ బడేనా సాబ్ ఇస్లాంపురాకి ఒక్కసారి మీరు తిరిగి రండి. మీరు ఆ బజార్లో 10 నిమిషాల కన్నా ఎక్కువ ఉన్నారనుకో, ఆ డ్రైనేజీ సమస్య అనేది మీకే తెలుస్తుంది. ఎక్కడ ఉన్న మురికి అక్కడనే, కనీసం పారిశుద్ధ్యం కూడా ఊకడం కానీ ఎలాంటిది కానీ జరగదు. గత 10 సంవత్సరాలుగా పాలకులు టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఫస్ట్ మాకు స్థానికులు పోటీ చేయలేదు. ఇక్కడ స్థానిక నాయకులు కాకుండా వేరే వార్డులలో ఉంటూ ఇక్కడ పోటీ చేసుకుంటూ ఓన్లీ వాళ్ళు విజయం సాధించిన తర్వాత వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళు పోటీ చేసుకుంటూ 27వ వార్డు ప్రజలను పట్టించుకోకుండా మోరీలు కానీ ఏది కానీ అన్ని హామీలు ఇచ్చారు. ఏ హామీ కూడా నెరవేరకుండా మళ్ళీ ఈరోజు ఎలక్షన్లకి మళ్ళా ఓట్ల కోసం వచ్చి మళ్ళా 27వ వార్డుల ప్రజలను నమ్మిపుస్తున్నారు. కాబట్టి ఈసారి మాత్రం కాషాయ జెండా 27వ వార్డులో ఖచ్చితంగా ఎగురుతుంది.
భారతీయ జనతా పార్టీ 27వ డివిజన్ బూత్ ఇన్ఛార్జ్ భూతరాజు సందీప్ గారు ఉన్నారు మనతో. వారిని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఏంటి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, ఇక్కడ విద్యార్థులకి ఏం చేద్దాం అనుకుంటారు, ఎలాంటి ప్రణాళికను తీసుకొద్దాం అనుకుంటారు మీ వార్డులో?
నా పేరు సందీప్ కుమార్. నేను బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ SRDSలో చేసిన. నేను బీజేపీ సిద్ధాంతాన్ని నమ్మినోడిని. సంఘం బ్యాక్గ్రౌండ్ ఉంది నాకు. నేను మా ఎజెండా ఏంటంటే బలరామన్న 2 టైమ్స్ ఓడిపోయాడు, 2 సార్లు ప్రయత్నించి ఓడిపోయాడు. ఓడిపోయినా కానీ ప్రజలలోనే ఉండు ఆయన, నిత్యం ప్రజలలో తిరుగుకుంటా ఓడిపోయినా గెలిచిన వార్డు అభివృద్ధి కోసం పాటు చేసిండు ఆయన. పాటు చేసినప్పుడు మేము కూడా ఏమనుకున్నాం, అరే అన్న ఓడిపోయినా కానీ ప్రయత్నం చేస్తుండు, ఇంకా గెలిస్తే ఇంకా అభివృద్ధి ఎంత చేస్తాడనే కాన్సెప్ట్తోని నిమగ్నమై మేము ఆయన వెంబడి నడుస్తున్నాం.
గవర్నమెంట్ స్కూల్. సో చూసారు కదా అండి, 27వ డివిజన్ లో భారతీయ జనతా పార్టీ జెండా కమలం పువ్వు జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు సత్తు రేవతి బలరాం గారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అవన్నీ జనాలకి చేరవేరేలా చేస్తామని హామీ ఇస్తున్నారు. చూస్తూనే ఉండండి MY media.